సదాశివపేట మండలం ముబారక్పూర్ ఏ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపచిన సర్పంచ్ అభ్యర్థి అనురాధారెడ్డి వార్డ్ మెంబర్ అభ్యర్థులతో స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఓటర్లకు ఉంగరం గుర్తుపై బోటు వేసి తనను అత్యధిక జాతితో గెలిపించాలని కోరారు ఈ కార్యక్రమంలో నాయకులు మహిళలు గ్రామస్తులు పాల్గొన్నారు నడిగదాం

అమ్మ తప్పకుండా గుర్తుకెళ్ళి భారీ మెజారింటి మీకు పని చేసి ఇలా రాసిన మన గ్రామానికి ఏం పనులు కావాలో నేను చేసేది ఏ సహకారం లేకుండా చేస్తాను ప్రభుత్వ సహకారం సమస్యలున్నా లేవా సంతోషం సమస్యలు చెప్పి बस पुराने होने हैं। तो आप कौन से उंगलियां उठाओं? बार नंबर, नेक्स्ट टूल गोल्ड। गैस का, गैस का ही। गैस था। बदलो ना। बदलो ना। बदलो ना। उन्हें वाली तरह। अम्मा। अम्मा बावना वाह। एडम, ना ना नहीं। एडम। ना तो, ना।

ముబారక్పూర్ విలేజ్ గతంలో ముంపుకు గురైన గ్రామం ఇది అరవై ఏళ్ళు కావస్తుంది ముంపుకు గురై అయినా కానీ ఇక్కడ ఇక్కడ కనీస వసతులు కూడా ఈ గ్రామానికి అందుబాటులో రాలేకపోయినాయి మా గ్రామము మూడు వందల నాలుగు వందల ఎకరాలు ముంపు గురై ప్రజలందరూ అక్కడ ఇక్కడ చెల్లా మిగిలిన వాళ్ళం మేము అందరం ఉన్నాం ఇక్కడ మళ్ళీ ఇక్కడ మిగిలిన వాళ్ళ కోసము అన్ని కనీస వద్దలు సౌకర్యించాల్సిన ప్రభుత్వము గత కొన్నేళ్ళుగా ప్రజా ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు సరిగ్గా సమ సమస్యలను ప్రజ అధికారుల దృష్టికి తీసుకోకపోవడం వల్ల కూడా ఇక్కడ అభివృద్ధి జరగ జరగలేకపోయింది దీన్ని మళ్ళీ ఇంత మంచి గ్రామము ఎందుకంటే మునిగిన తర్వాత ఈ వాటర్ అంతా పట్టణానికి పోతుంది పట్టణాలు ఈ దాహార్తి దీక్షన ఈ గ్రామాన్ని ప్రభుత్వము ముందు ప్రప్రథమంగా దీన్ని డెవలప్ చేసే కార్యక్రమం పెట్టుకోవాల్సింది ఉండే కనుక గత కొన్నేళ్ళుగా దీన్ని విస్మరించి మళ్ళీ ఈ గ్రామంలో ఏ కనీస వస వసతులు లేకున్నాయి రైతులు కూడా అనేక ఇబ్బందులు గురవుతున్నాయి పొలాలకు పోవాలంటే రైతులకు మళ్ళా దారి కూడా లేదు అరవై ఏళ్ళ నుంచి కూడా దారి దారి లేని గ్రామం అంటే ఇది చాలా వర్షం పడిందంటే అక్కడ అంతా బురద నడవడానికి వీళ్ళదు శ్మశా వర్షం పడ్డదంటే శ్మశానం చేసుకుందాం అంటే కూడా అక్కడ వసతులు లేవు మళ్ళీ సిసి రోడ్లు కానీ ఇక్కడ ఇక్కడ ఎక్కడ కూడా లేవు అక్కడక్కడ ఉండే మర్చుకు కానీ మొత్తము గ్రామంలో లేదు మన డ్రైనేజ్ వ్యవస్థ చాలా దీనంగా ఉంది ఎక్కడ చూసినా వాటరు మురికి దోమలు ఎక్కడ చూసినా ఇప్పుడు మేము ప్రచారంలో ప్రతి వాడుకోవడం జరుగుతుంది అక్కడ దోమలు చాలా అంటే చాలా ఉన్నాయి దానివల్ల మళ్ళా ప్రజలకు రోగాలు రావడం చేస్తాం మలేరియా కానీ టైఫాయిడ్ కానీ ఇట్లాంటి రోగాలు ఇది పోవాలంటే మేము పెట్టుకుపోయే చూపించుకోవాలి సాహస పెట్టుకోవాలన్నా మాకు ఇక్కడ వసతి ప్రభుత్వ వసతి రవాణా వసతి కూడా లేదు ఆటోలలో వెళ్ళాలి కాబట్టి దీన్ని ప్రజల అధికారుల దృష్టికి తీసుకుపోయి దీన్ని అభివృద్ధి చేయాలని ఒక లక్ష్యంతోనే మేము ఈ నిలబడడం జరిగింది మా స్వలాభం కోసం కాదు ఇక్కడ ఏ వనరులు లేవు ఏ పరిశ్రమలు లేదు ఏది లేదు ఇక్కడ ఒక ఆదాయం కూడా ఆదాయం కూడా లేదు కానీ అలా అలాంటి గ్రామాన్ని మేము డెవలప్ చేయాలని ఒక సదుద్దేశంతోనే నిలబడడం తప్ప మా మా స్వ మా సొంత స్వార్థానికి మేము నిలబడలేము అందుకని మేము ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలను నేను చెయ్యత్తి నమస్కరించి మొక్కుతున్నా ఎందుకంటే ఈ అవకాశం మళ్ళా రాదు మళ్ళా ఎన్నేళ్ళకో ఇట్లాంటి రిజర్వేషన్ వచ్చి మా లాంటి వాళ్ళకు అవకాశం వస్తుంది ఈ అవకాశాన్ని గ్రామ ప్రజలు కూడా సద్వినియోగం చేసుకొని మాకు ఓటిచ్చి మమ్మల్ని గెలిపించి గ్రామాభివృద్ధికి మీరు సహకరించాలని నేను గ్రామ ప్రజలను ప్రపంచంగా మహిళలను వృద్ధులను యువకులను నేను కోరడం జరుగుతుంది